ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రైతులు, భూ యజమానుల ఆస్తులకు భద్రత కల్పించేలా కొత్త సాంకేతికతతో రూపొందించిన పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మన పండుగల సంస్కృతి సాంప్రదాయాల మూలాలను భావితరాలకు తెలియచేయవలసిన బాధ్యత మనందరిపైనా ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను బలోపేతం చేసేందుకు క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను తీసుకురానున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విశాఖపట్నం వేదికగా లైట్ హౌస్ ఫెస్టివల్ 3.0 కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. వార్తల వివరాలు. రైతులు, భూ యజమానుల ఆస్తులకు భద్రత కల్పించేలా కొత్త సాంకేతికతతో రూపొందించిన పాస్ పుస్తకాల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరంలో మీ భూమి మీ హక్కు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈ రోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పూర్వీకుల నుంచి సంక్రమించిన స్వార్జితమైన భూమితో రైతులకు ఓ అనుబంధం ఉంటుందన్నారు. కరోనా సమయంలోనూ రైతులు పనిచేసి అందరికీ అన్నం పెట్టారని గుర్తు చేశారు. అటువంటి రైతుకు ఎటువంటి అవినీతికి తావు లేకుండా పాస్ పుస్తకాలు పంపిణీ చేసేలా అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సారించాలన్నారు. జనవరి 2వ తేదీ నుంచి గ్రామ సభల ద్వారా రైతులకు, భూ యజమానులకు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని, వచ్చే నెలలో మళ్లీ సర్వే చేసి పాస్బుక్లు అందిస్తామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఈ రోజు ఒక పక్కన సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలకు పెద్ద పెట్టేశాం. ఇంకో పక్కన స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పేరు పెట్టి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించాం. 6,500 మంది పోలీస్ కానిస్టేబుల్ ని రిక్రూట్ చేశాం. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ప్రైవేటు వ్యవస్థలో ఒక 4-5 లక్షల మందికి ఉపాధి కల్పించాం. దేశంలో వచ్చిన పెట్టుబడుల్లో 25.3% మన రాష్ట్రానికి వచ్చాయంటే అది ఇక్కడుండే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సామర్థ్యత.
మన పండుగల సంస్కృతి సాంప్రదాయాల మూలాలను భావితరాలకు తెలియచేయవలసిన బాధ్యత మనందరిపైనా ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. పిఠాపురంలో ఈ రోజు నిర్వహించిన పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలుగు లోగిళ్లను వెలుగు వాకిళ్లుగా మార్చే సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ మతాలకు అతీతంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. సంక్రాంతి అనేది ప్రత్యేకంగా ఒక మతానికి నిర్దేశించిన పండుగ కాదని, మన సనాతన ధర్మమూలాల్లో చెప్పే ప్రకృతి ఆరాధన పండుగ అన్నారు.
ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు, సంస్కృతులు, వైజ్ఞానికపరమైన అంశాలు ఈ వేడుకలో దాగి ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి పేర్కొంటూ,
సంక్రాంతి మనం చెప్తుంది ఏంటంటే 4 నెలలు కష్టపడి పంట చేతికొస్తే ఆనందం తాలూకు నిదర్శనమే సంక్రాంతి పండుగ. అలాగే ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తలు అందరితో కలిసి పిఠాపురం అభివృద్ధిలో భాగస్వామ్యులుగా అమ్మని చెప్తున్నాం. ప్రతి నెల దాదాపు 2,750 కోట్ల సామాజిక పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. అలాగే ఆటో డ్రైవర్స్ ఏడాదికి 15,000 చొప్పున 436 కోట్ల రూపాయలు అందించడం జరిగింది. దాదాపు 2,90,000 మంది లబ్ధి పొందారు. ఉప్పాడ తీర ప్రాంత రక్షణ దానికి అనుగుణంగా ప్రణాళిక మొదలు పెట్టాం.
విశాఖపట్నం వైభవాన్ని మరింత చాటి చెప్పేలా పోర్ట్స్, షిప్పింగ్, ఓడరేవుల శాఖ ఆధ్వర్యంలో లైట్ హౌస్ ఫెస్టివల్ 3.0 కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. సముద్ర వారసత్వాన్ని ప్రోత్సహించడం, లైట్ హౌస్ టూరిజాన్ని విస్తరించడం, తీర ప్రాంత ప్రజలను భాగస్వాములను చేయడం లక్ష్యంగా ఈ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు మాజీ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్, రాష్ట పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తదితరులు హాజరయ్యారు. దీనిలో భాగంగా స్థానిక ఎంజీఎం పార్కులో ఏర్పాటు చేసిన లైట్ హౌస్ ఫెస్టివల్ స్టాల్స్ను కేంద్ర పోర్ట్స్, షిప్పింగ్ శాఖ సెక్రటరీ విజయ్ కుమార్ ప్రారంభించారు. గతంలో గోవా, పూరీ నగరాల్లో లైట్ హౌస్ ఫెస్టివల్స్ను విజయవంతంగా నిర్వహించిన అనుభవంతో విశాఖలో ఈసారి మరింత వైభవంగా నిర్వహించేందుకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేసినట్టు ఆయన తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం కావాలని రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. రాష్టంలో ఉన్న అన్ని ఆసుపత్రుల సూపరింటెండెంట్లు, బోధనాసుపత్రుల ప్రిన్సిపాళ్లతో మంత్రి ఈరోజు విజయవాడలో ఒక్కరోజు వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక సూచనలు చేశారు. మెరుగైన ఆరోగ్య సేవలు, నాణ్యమైన వైద్య, విద్య అందించాలని దిశానిర్దేశం చేశారు. వైద్య రంగంలో ప్రతికూలతలు ఎదుర్కొంటూనే సేవలందించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. విద్యార్థులకు ఉన్నత విద్య, ఉత్తమ వైద్యం, చికిత్స లక్ష్యంగా పీపీపీ విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని సత్యకుమార్ యాదవ్ తెలిపారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభం నాటికి విశాఖపట్నం నుంచి అనుసంధానించబడిన 7 అప్రోచ్ రోడ్లను పూర్తి చేయాలని విశాఖ పార్లమెంటు సభ్యులు మతుకుమిల్లి శ్రీభరత్ అధికారులకు స్పష్టం చేశారు. విశాఖపట్నం కలెక్టర్ కార్యాలయంలో జరిగిన జిల్లా అభివృద్ది సమీక్షా సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామితో కలిసి వివిధ అంశాలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రహదారి పనుల పురోగతిపై ప్రతి నెలా లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలని, ప్రతివారం తనకు ప్రగతి నివేదిక అందచేయాలని అన్నారు. రోడ్ల విస్తరణకు స్థల సేకరణ, టీడీఆర్ అంశాలు త్వరితగతిన పరిష్కరించి పనుల్లో వేగం పెంచాలని ఆదేశించారు.
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను బలోపేతం చేసేందుకు క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం సీడీపీ తీసుకురానున్నామని ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఈ రోజు అమరావతిలోని రాష్ట సచివాలయంలో పబ్లిసిటీ సెల్లో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్టంలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్దిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. దాని ఫలితంగానే 200 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో రూపొందించిన ఆంధ్రప్రదేశ్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఏపీసీడీపీకు రాష్ట మంత్రిమండలి ఆమోదం తెలిపిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాబోయే 5 సంవత్సరాల్లో రాష్ట వ్యాప్తంగా 45 కామన్ ఫెసిలిటీ సెంటర్లు స్థాపించబడతాయని, ఈ సెంటర్స్ ద్వారా printing, agri based gold, food processing వంటి రంగాల్లో సాంకేతిక సదుపాయాలు, ప్యాకేజింగ్ యూనిట్లు, జాబ్ వర్క్ ఫెసిలిటీస్ ఏర్పాటు కానున్నాయని మంత్రి తెలియజేస్తూ.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఒక క్లస్టర్ అప్రోచ్ కి వెళ్ళాలి. అంటే సెక్టోరల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకొని, పార్క్స్ డెవలప్ చేసుకుని, సెక్టోరల్ పార్క్స్ డెవలప్ చేసిన దాంట్లో ఆ సెక్టర్ బేస్డ్ ఇండస్ట్రీస్ అన్ని ఒకటి తీసుకొచ్చి వాళ్ళకి ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ ఇస్తే, సో డెఫినెట్ గా ఆ పార్క్ లో నెలకొల్పినటువంటి ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఆపరేటింగ్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించే దశగా కామన్ ఫెసిలిటీస్ డెవలప్ చేసేటువంటి పాలసీని తీసుకురామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
వీబీజీరామ్జీ చట్టంపై పాత్రికేయులకు అవగాహన కల్పించేందుకు వార్తాలాప్ మీడియా వర్క్షాప్ను విజయనగరంలో ఈ రోజు నిర్వహించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విజయనగరం పార్లమెంటు సభ్యులు Kalisetti Appalanaidu, Vijayawada press information bureau director G Suresh Kumar, NREGS AP director Shanmukh Kumar, Panchayati Raj గ్రామీణాభివృద్ది శాఖ అదనపు commissioner M Sivaprasad, CBCRO R Ramesh Chandra, Vizianagaram DWAMA పథక సంచాలకులు శారదాదేవి తదితరులు పాల్గొని ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అవగాహన కల్పించారు. మారిన సామాజిక, ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా పారదర్శకతలో భాగంగా ఉపాధి హామీ చట్టాన్ని బలోపేతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం వీబీజీరామ్జీ చట్టాన్ని ప్రతిపాదించినట్టు పలువురు వక్తలు తెలిపారు. ఈ చట్టం 2047 నాటికి వికసిత్ భారతాన్ని ఆవిష్కరించాలనే దార్శనిక ఉద్దేశానికి అనుగుణంగా పనిచేస్తుందని తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతులు, భూ యజమానుల ఆస్తులకు భద్రత కల్పించేలా కొత్త సాంకేతికతతో రూపొందించిన పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మన పండుగల సంస్కృతి, సాంప్రదాయాల మూలాలను భావితరాలకు తెలియచేయవలసిన బాధ్యత మనందరిపైనా ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను బలోపేతం చేసేందుకు క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను తీసుకురానున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విశాఖపట్నం వేదికగా light house festival 3.0 కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.